హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టిన వీడియోలను ముందుగా మీరే చూసేయచ్చు. చామంతి మొక్కలకు ఒక మంచి టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. వీటిల్లో కూడా మొక్కలు పెంచొచ్చా అన్నట్టుగా చామంతి మొక్కల్ని చిన్న చిన్న వాటిల్లో ఎలా పెంచొచ్చు, గుబురుగా ఎలా పెంచుకోవాలో, ఎలా పువ్వులు పెంచుకోవచ్చు అనేది రాబోయే వీడియోలో అయితే చూపిస్తానండి. ముందుగా మీరు చూసారు కదండి, మా ఆవులు కూడా వస్తున్నాయండి. మనకి ఇక నుంచి ఆవు పేడ కూడా దొరకచ్చు. ఆవులు మేకలు ఇరవై అయితే మనకు బాగానే దొరుకుతుంది. ఇక నుంచి ఆవుల పేడ కూడా దొరుకుతుంది కాబట్టి మనం చక్కగా జీవామృతం అలాంటివి తయారు చేసుకోవచ్చండి చక్కగా ఆవు పేడ దొరికితే. ఇప్పుడు కొన్ని ఉన్న మందార పూలు అయితే కోస్తున్నానండి. మందార పూలు కొంచెం మొగ్గలు కూడా కోసుకు వెళ్తున్నాను. వాటర్లో వేసుకున్నాం అంటే విచ్చుకుంటున్నాయండి, అందుకని చెప్పి కోస్తున్నాను అనమాట. మేము వచ్చేస్తే టెన్ డేస్ అయిపోయిందండి. టెన్ డేస్ అయిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయని కొంచెం టెన్షన్ పడ్డాను, ఎందుకంటే వాటర్ లేకపోతే పాడైపోతాయి కదా. కానీ అప్పుడప్పుడు వర్షాలు పడడం వల్ల కొంచెం పర్వాలేదండి. ఒక పాదులు కొంచెం బీరపాదు కొంచెం తెగుళ్ళ అనిపించి తప్పించి మిగతా మొక్కలన్నీ బాగానే ఉన్నాయండి. మొక్కలన్నీ మందార మొక్కలు కానీ అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి. కొంచెం టెన్షన్ పడ్డాను నేను, ఏ మొక్క ఎలా ఉంటుంది అనేది. బాగానే ఉన్నాయి. మేబీ బీరపాదులు ఈ సీజన్ దగ్గర విత్తనం కాదు, ఎవరో ఇస్తే పెట్టాను నేను. పెట్టిన వాళ్ళు కూడా బాగా రాలేదు, ఇచ్చిన వాళ్ళకి కూడా బాగా రాలేదు, మాకు బాగా రాలేదు. కాబట్టి ఈ సీజన్ విత్తనం కాదేమో, అది ఇబ్బంది పెడుతుంది. పూత వస్తుంది కానీ అది నిలవట్లేదండి. అందుకని చెప్పి సీజన్ బట్టి విత్తనాలు ఉంటాయి కదా మనకి, ఏ సీజన్లో ఆ విత్తనం పెట్టుకుంటేనే బాగా వస్తుంది కాబట్టి అవి ట్రై చేయండి. బయట అమ్మేవాళ్ళు మనం బీర విత్తనాలు ఏదో ఇచ్చేస్తారు, మనం ఏదో పెట్టేస్తాం, సరిగా రావు. మనం అయ్యో అందరికీ కాస్త మనకు కాయట్లేదు ఏంటో అనుకుంటాం కదా సహజంగాను, ఎవరైనా అనుకుంటాం కదా. అలాగా వేప నూనెది చల్లినా కూడా కొంచెం డల్గానే ఉన్నాయి. మేబీ అది తీసి పడేసి మళ్ళీ కొత్త విత్తనాలు పెడదాం అనుకుంటున్నాను. ఇది కూడా ఎండలోకి మార్చింది, అది బాగానే పూస్తుందండి. ఈ మొక్క ఏంటో మీరు ఏమైనా గుర్తుపెడితే కొంచెం చెప్తారా? నేనైతే ఉసిరేమో అనుకున్నాను కానీ కాదండి. ఏదైనా పిచ్చి మొక్క అయితే చెప్పండి, పీకి పడేస్తాను దాన్ని, లేదా బలవంతా అది తీసేసుకునేలా ఉంది. అలాగే మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉందండి, ఆ హార్వెస్ట్ అయితే తీసుకుందాం మనం. మునక్కాళ్ళు బాగా తయారైనాయి అన్నమాట. మునక్కాళ్ళు కోసుకోవచ్చండి. అసలు ఎంత బాగున్నాయో మా చెట్టు మునక్కాళ్ళు అయితేని. అలాగే కనకాంబరం మొక్కలు ఇవన్నీ నేను కవర్లో అప్పుడు మీకు పెట్టి చూపించడం అండి. మళ్ళీ దీనికి ఏమి వేయట్లేదు వాటర్ తప్పించి. అందుకని ఈసారి కొంచెం kitchenwastecompost వేసేసి కొంచెం ప్రూనింగ్ చేసేసామనుకోండి, బాగా బుషీగా వచ్చి ఇంకా మీకు పువ్వులు ఎక్కువగా పూస్తాయి. చూడండి ఈ మొక్క చూడండి ఎంత హెల్తీగా కనిపిస్తుందో చూడడానికి మీకు. కొంచెం ఎండలు ఇప్పుడు అయితే ఇంకొంచెం తగ్గుతాయి కాబట్టి కొంచెం తక్కువగానే వస్తాయేమో, కానీ మనం ప్రూనింగ్ చేసి ఎరువులు ఇస్తే కనుక ఇవి కూడా కవర్లో కనకాంబరాలు కూడా బాగానే పూస్తాయి. ఇలా ముందుగా అయితే ఇవన్నీ పువ్వులన్నీ కోసేసుకుంటున్నానండి. పక్క నుంచి ఆయన వాటర్ చేస్తున్నారు, నేనైతే పువ్వులు కోసేసుకుంటున్నాను. మిగతా ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసుకుందాము. మొన్న kitchenwastecompost వేసి చూపించాను కదండి, అప్పుడు వెళ్ళడమే మళ్ళీ నేను ఇంకా రా ఆ kitchenwastecompost వేసిన తర్వాత మళ్ళీ రాలేదండి. అవి అది వే కంపోస్ట్ వేసిన తర్వాత కొంచెం మొక్కల్లో చాలా మార్పు వచ్చిందండి, బాగున్నాయి. ఆ kitchenwastecompost బాగా పనిచేసింది. నేను ఎలా చేసుకుంటానంటే సంచిలో బియ్యం సంచులు ఉంటాయి కదండి, ఆ సంచిలో ఈ కిచెన్ వేస్ట్ అంటే మనం వచ్చిన కూరగాయలతో ఫ్రూట్స్ కానీ ఇంకేమైనా కానీ, ఈ మధ్య అన్నం కూడా వేసేస్తున్నానండి. ఇంతకుముందు అన్నం వేసేదాన్ని కాదు, ఇప్పుడు అన్నం అసలు పప్పు కానీ సాంబార్ కానీ ఇలా ఏమన్నా మిగిలిన అనుకోండి, కొన్ని ఏదైనా కొన్ని రకాల నాన్ వెజ్ తప్పించి మిగతా కొంచెం కూరలు కానీ ఇంకేదైనా పాడైపోయిన పాలు పెరుగు ఏమున్నా అందులో వేసేస్తున్నాను. అలాగే కార్డ్బోర్డ్స్ అండి, ఇవి మనకి ఆర్డర్లు వస్తాయి కదా ఈ అమెజాన్ నుంచో ఫ్లిప్కార్ట్ నుంచో, అవి ముక్కలు చేసి అవి వేసేస్తూ పైన ఒక లేయర్ మట్టి వేసేస్తున్నాను. ఇలాగే రిపీట్ చేయడం వల్ల బాగా త్రీ మంత్స్లో చాలా బాగా తయారైందండి ఎగ్స్ సెల్స్ ఇవన్నీ మీకు చూపిస్తాను. అలాగే గుమ్మడికాయ చూడండి అసలు ఎంత బాగా తయారైందో. రెండు వచ్చాయండి రావడం అయితే, ఒకటైతే ఉడత కొరికేసింది, ఉడత ఎలకో కొరికేసింది. దీనికి కవర్ కట్టిన తర్వాత షేప్ మారింది కవర్ వల్ల, కానీ పర్వాలేదు కొంచెం కాయ అయితే బాగానే తయారవుతుంది. మన గార్డెన్లో బూడిద గుమ్మడికాయ కూడా వచ్చేసింది. కాకపోతే అప్పుడే హార్వెస్ట్ అది చేయకూడదు, జ్యూస్కి అయితే ఇప్పుడు చేసేసుకోవచ్చు అండి, మన కాయకైతే ఇప్పుడు అప్పుడే చేయకూడదు. అంజీరు కూడా చూడండి అసలు ఎంత బాగా సైజు వచ్చిందో చూడండి. kitchenwastecompost వేసిన తర్వాత ఇంత పెద్ద సైజు వచ్చింది, అయితే ఇంత చిన్నగానే వచ్చాయండి, అంత పెద్దది వచ్చేది కాదు. కాయ బాగా వచ్చిందండి. ఇంకా కొంచెం మెత్తబడ్డాయి కానీ ఇంకా టైం పడుతుంది. ఇలా ఓపెన్ అయ్యేలా ముగ్గితేనే చెట్టుని మనకు తీయగా ఉంటుంది, లేదంటే కొంచెం అంత కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది కదా. కాబట్టి ఇలా పగిలినప్పుడు అయితే చాలా స్వీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గులాబీలు కూడా అసలు బాగా పూస్తున్నాయండి. కాకపోతే ఇంటి దగ్గర పెడితే ఎండ సరిపోదేమో అని ఇక్కడ పెట్టాను. మనం వచ్చినప్పుడు మాత్రమే ఉంటే అవి దొక్కుతున్నాయి మనకి, లేదంటే రాలిపోతున్నాయి. కానీ బాగానే పూస్తుంది గులాబీలు అయితే. చాలా దూరం నుంచి తెచ్చాను మొక్కలు, ఇవన్నీ బాగానే ఉన్నాయండి. సొరకాయ కూడా వచ్చిందండి మన గార్డెన్లోకి. ఎప్పుడో మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో, అంటే ఓ సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది మన ఛానల్ పెట్టి, ఓ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో మనకు ఒక సొరకాయ కాసింది. మళ్ళీ ఇంకా సొరపాది ఇప్పుడు సొరపాది అని పెడితే బిఫోర్ లాస్ట్ ఇయర్ గో అది పొట్లకాయ అయిందండి. అది పొట్లకాయలు కాసాయి బాగా, పిచ్చుకు పొట్లకాయలు బాగా కాసాయండి. మా ఇంట్లో అంత ఇష్టంగా తిన్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డారు మా పిల్లలు తినడానికి. చూడండి మునక్కాళ్ళు ఎలా ఎలాడుతున్నాయో, బాగా తయారైనాయండి. ఇంక మళ్ళీ ఒక ఫోర్ డేస్ అలా పడుతుంది రావడానికి. ఒకవేళ ఏదన్నా పని ఉండి మళ్ళీ ఆగిపోతే వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి నేను మొత్తం మునక్కాళ్ళు అయితే కోసేసుకుంటున్నానండి. ఒక ఏడు కాళ్ళు ఏమో వచ్చాయి. అసలు ఎంత బాగున్నాయండి టేస్ట్. అసలు బయట మార్కెట్లో కొన్నది మీకు అసలు ఈ టేస్ట్ రానే రాదు. ఎందుకంటే మనం పెంచుకున్నాం కాబట్టి ఇంత టేస్ట్గా అనిపిస్తుందో, ఆర్గానిక్ కాబట్టి ఇంత టేస్ట్ అనిపిస్తుందో తెలియదు కానీ అంటే బయట కొనుక్కున్న మునక్కాళ్ళ కూర అసలు తినాలనిపించదు నాకైతే. ఇది అనుకోండి ఇందులో వేసుకున్న చికెన్లో వేసి వండానండి అసలు ఎంత బాగుందో అండి. చికెన్ ముక్కల కంటే మునక్కాడ ముక్కలే బాగున్నట్టు అనిపించాయి, అంత టేస్టీగా అంత బాగా నచ్చింది అనమాట. మాకు అందరికీ బాగా నచ్చాయి. చూడండి అంటే అది భూమిలో ఉండే చెట్టు అండి, దాని విత్తనం తెచ్చి వేసాను, మీకు తెలుసు కదా దాన్ని ఎలా వేసాను అనేది. ఆ కాడ చాలా పొడవండి, చాలా పొడవుగా చాలా లావుగా ఉండేది. కాకపోతే మన కుండీలో వేసిన వల్ల మనకు అంత లావు అంత పొడవు రావట్లేదు, కానీ టేస్ట్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదండి. అంత బాగున్నాయి టేస్ట్ అయితే, పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి మాకైతే. ములక్కాడ అంత ఇష్టంగా తినను, నేను కూడా బాగా ఇష్టంగా తింటాను అనమాట ఇవి. ఇంకా అందుకని ఆకు కూడా కోసుకోవట్లేదు, మునగాకు ఎక్కువ వాడేదాన్ని నేను. ఇది పూత మీద ఎప్పుడు పూత మీదే ఉండడం వల్ల ఆకు కోయట్లేదండి దాన్ని. చూడండి ఇప్పుడు మీకు పూత చూపిస్తాను. ఇన్ని కాయలు కోసాను కదా, ఏడు కాయల వరకు కోసాను, ఇంకా బోల్డు పోతుంది దానికి. మరి బలం కూడా నా అంత సరిపడక పాపం నేను ఇవ్వగలుగుతున్నానో లేదో తెలియదు కానండి, పూత కంటిన్యూగా వస్తూనే ఉంది దానికి. రెండు మొక్కలు ఉంటాయి, ఒకటేమో బయట కొన్న సీడు, ఒకటేమో రోడ్డు పక్కన మీకు చెప్పిన మొక్క అండి. అలాగే కొన్ని పాదులు అవి ఎండిపోయేవన్నీ కట్ చేసేసి డాబా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇదంతా పది రోజుల నుంచి రాకపోవడం వల్ల, వర్షాలు పడడం వల్ల మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఆకులతోటి మట్టితోటి చాలా గందరగోళంగా ఉంది. ఇది వింటర్ సీజన్ వచ్చేసింది కాబట్టి మనం డాబాని చాలా నీట్గా ఉంచుకొని ఎక్కడికక్కడ మరీ గుబురుగా లేకుండా ప్రూనింగ్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ చీమల మందు కానీ వేప నూనె ఇవన్నీ చల్లుకుంటూ ఉండకపోతే ఎక్కువ తెగుళ్ళు వచ్చేస్తాయండి. కొంచెం చెత్త చేరిందంటే అక్కడ చీమలు మిల్లీ బగ్స్ ఇవన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఇక నీట్గా క్లీన్ చేసుకోవాల్సిన సీజను. పంటలు బాగానే వస్తాయి, తెగుళ్ళు బాగానే వస్తాయండి. ఒక బీరకాయ ఉంది, ఒక కాకరకాయ ఉంది, అలాగే ఒక ఏడు మునక్కాళ్ళు వచ్చాయండి. కొన్ని దొండకాయలు కూడా వచ్చాయి. గాలి విపరీతంగా ఉందండి, చాలా ఎక్కువ. నన్ను చూస్తే మీకు అర్థం జుట్టు అది ఎలా ఎగిరిపోతుందో. చాలా ఎక్కువ గాలి ఉండడం వల్ల నేను ఇంకా చెప్పలేదండి, వాయిస్ మైక్ పెట్టుకుని చెప్పినా మీకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది ఆ సౌండ్, అందుకని చెప్పి ఇంకా నేను వాయిస్ ఇస్తున్నాను. మ్యాక్సిమం అక్కడ అలాగే జరుగుతుందండి అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోలన్నీ, ఎందుకంటే అక్కడ గాలి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడో చాలా రేర్గా గాలి లేకుండా ఉన్నప్పుడు కొంచెం మాట్లాడతానన్నమాట, లేదంటే మైక్ పని పని లేకుండా వాయిస్ ఇవ్వడమే అండి. దానికోసం నేను బోల్డు నెట్లు అవి వేస్తే దొండపాదు కోసం అది నెట్ట మీద బాగట్లేదండి. గుమ్మడిపాదు కూడా అంతే అండి, దానికోసం నెట్ సపరేట్గా కడితే దాని మీద మానేసి అది పక్కన ఎక్కడో స్తంభాలు పట్టుకుని బాగుతుంది అది. ఇది కూడా ఇంతే అండి. ఈ దీని మీద మానేసి ఈ నెట్ మీదకి వెళ్ళడం మానేసేసి ఆ క్లాత్ పట్టుకుని దాని ఇష్టం వచ్చినట్టు బాగుతుంది. సరే ఎక్కడో చోట పాకేవో మాకు కాయలు ఇస్తే చాలని వదిలేసాను నేను అలాగా. కాకపోతే కొంచెం దానికి మట్టి అది బాగా పాత మట్టి తీసి కొత్త మట్టి వేస్తే బాగా వస్తుందేమో అనుకుంటున్నాను. కొంచెం తక్కువగానే ఉంది హార్వెస్ట్ అయితే. ఫస్ట్ దొండపాతుతో కంపేర్ చేస్తే సెకండ్ వేసిన దొండపాతుతో హార్వెస్ట్ చాలా తక్కువ అండి, చాలా తక్కువగా కాస్తుంది అది. మరి దానికి ఏం తక్కువైందో తెలియలేదు కానీ చూడాలి, ఏదన్నా కొంచెం ఎరువులు లాంటివి వేయాలండి దీనికి. చూసారు కదా. అలాగే మనం మొన్న కిచెన్ వేస్ట్ వేసినప్పుడు చూపించాను కదా, పో బాగా పూతతోటి ఉంది. తర్వాత కిచెన్ వేస్ట్ వేసిన తర్వాత వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి మొత్తం అంతా బా మేబీ ఆ బలం దానికి అంది ఉండదండి. ఇప్పుడిప్పుడు పిందెలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి kitchen waste compost, vermi compost తీసుకొచ్చి వేస్తున్నాను మీ అన్నిటికీ. చూసారు కదా, ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుద్ది అనుకుంటే, మీ మొక్కలు పెంచుకోవడానికి ఏమైనా ఉపయోగం, నేను చెప్పిన టిప్స్ ఏమైనా ఉపయోగం అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మొక్కలు అయితే తప్పకుండా పెంచుకోండి, కనీసం ఆకుకూరలతోటైనా మెంతికూరతోటైనా స్టార్ట్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ అదే వచ్చేస్తుంది. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, మనం మట్టిలో అడుగు పెట్టగానే మట్టి లాగేసుకుంటుంది మనల్ని, ఒక డైలాగ్ ఉంటుంది కదా ఏదో సినిమాలో, మహేష్ బాబు సినిమాలో. అలాగా మొక్క మొదలు మా మొక్కలు పెంచడం స్టార్ట్ చేసామంటే ఇంక మనం ఆపలేమండి. అవే మనల్ని ఆకర్షించేస్తాయి, అవే మనల్ని ఇంకా పెంచు ఇంకా పెంచు అని ఎంకరేజ్ అవే చేస్తాయి, మన మోటివేషన్ అవే ఇస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thank you so much.